ఫ్రెండ్స్, ఇది శారీ బార్డర్ వచ్చేటప్పటికేసి డార్క్ పర్పుల్ కలరు బాగుంది కదా. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ నేను ఈ మధ్యకాలంలో ఇలా చూడలేదు, బాగుంది. ఇంకా దీనికి కొంచెం గ్రాండ్గా కావాలి అన్నారు. ఇంకెందుకు ఆలస్యం, చాలా బాగుంది కదా. ఇలా బార్డర్ కావాలన్నారు. మళ్ళీ ఈ కస్టమరు అమ్మాయి, జాబ్ చేసే అమ్మాయి, దీంట్లో ఉన్న బ్లౌజు మమ్మీ కుట్టించుకుంటారక్క, నాకు అంచు తీస్తే మరి బ్లౌజ్ వేస్ట్ అయిపోయిద్ది కదా అని అంది. నేను మామూలుగా వీడియో చూసే వాళ్ళకి కూడా ఇట్లాంటి డౌట్ ఉండొచ్చని క్లారిఫై చేస్తున్నాను. మేము తీసేది ఇలా బ్లౌజ్ ఇస్తారు కదండి, బ్లౌజ్లో వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ ఇస్తారు, వన్ సైడ్ ఏమో పెద్ద బార్డర్ ఇస్తారు. మేము కట్ చేసేది మీకు వేస్ట్ అయ్యే బార్డర్ అనమాట, చిన్న బార్డరే కట్ చేస్తాము. ఇంకా ఈ బ్లౌజ్లో వచ్చే పెద్ద బార్డర్ ఉంటుంది కదా, అది నిరభ్యంతరంగా హ్యాండ్స్ కుట్టించేసేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది బార్డర్ అనేది ఎక్కడా మీకు కానీ మీ తర్వాత ఈ శారీలో కుట్టించుకునే వాళ్ళకి కానీ ఎవరికి వేస్ట్ అవ్వదు. ఓకేనా? ఎంత బాగుందో చూడండి. మంచి ఎల్లో, మంచి lemon yellow, background dark colour అయ్యేటప్పటికి దాని మీద లెమన్ ఎల్లో గోల్డ్ సిల్వర్ అయ్యేటప్పటికి ఎక్సలెంట్గా కనబడుతుంది. గోల్డ్ ఉంది, గోల్డ్ కూడా వేశాను. ఇదిగోండి గోల్డ్, ఇది మెరిసేదంతా జరీ నేను. కాకపోతే మీకు ఈ ఎల్లో అనేది డామినేట్ చేసి మీకు గోల్డ్ ఎక్కువ కనిపించట్లేదు. ఇంకా బార్డర్ అంతా సిల్వర్ కాబట్టి నేను కొంచెం సిల్వర్ ఎక్కువ కనిపించేటట్టు హైలైట్ చేశాను. ఎందుకంటే ఎల్లో గోల్డ్ సేమ్ కలర్సే కాబట్టి మీకు ఎక్కువ కనపడదు, అందుకని నేను సిల్వర్ డామినేట్ చేశాను, సిల్వర్ అండ్ ఎల్లో డామినేట్ చేశాను. చాలా బాగుంది చూడండి, ఎంత నీట్గా ఉందో అసలు, చాలా నీట్గా ఉంది అసలు. ఇలా కట్ చేయించుకొని వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మీకు కటింగ్లోకి వెళ్ళిపోయింది ఈ బార్డర్. ఓకేనా? చాలా బాగుంది. మళ్ళీ ఇటు ఒక హ్యాండ్ చాలా నీట్గా వచ్చింది కదా. ఇలా ఇలా లాగి కుడతారు కాబట్టి ఇక్కడ మీకు ఈ ఇది ఈ ఎత్తుదనం కూడా మీకు కనిపించదు, ఇలా లాగి కుడతారు. చాలా బాగుంది అసలు, ఎంత ఎక్సలెంట్గా ఉందంటే విడిగా అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. అసలు నేను ప్రతిదీ మీకు శారీ వర్క్ పక్కన పెట్టి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. హ్యాండ్ ఎంత బాగుంటే ఇంకా నెక్ ఇంకెంత బాగుంటుందో ఊహించండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్ ఫ్రంట్ కూడా చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, నెక్ కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా ఉంది కదా. కట్ వర్క్ వచ్చింది ఎల్లో కలర్తో, కట్ వర్క్ అటు ఇటు గోల్డ్ జరీ రానిచ్చాను, ఇంకా అక్కడక్కడ జరీ రానిచ్చాను, ప్లస్ సిల్వర్ అను ఎల్లో హైలైట్ చేశాను. ఇంకా ఓవరాల్గా బుటీస్ కూడా ఎల్లో రానిచ్చాను, కొంచెం హైలైట్ అయిద్దిలే అని, శారీ ఎల్లో కలర్ కాబట్టి. మరి సిల్వర్ రానిస్తే మరీ తేలిపోయిద్దని. చూడండి అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. ఇవన్నీ ఎంత ఎత్తు ఎత్తుకు కుట్టిందో అసలు. ఒక ఆకు, ఆ ఆకులో హాఫ్ ఏమో ఎల్లో, హాఫ్ ఏమో సిల్వర్. చాలా బాగుంది. ఫ్రంట్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా మనము చక్కగా కుందన్స్ పెట్టేస్తే చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదా. ఇప్పుడు వీళ్ళదే సెకండ్ శారీ చూద్దాము. సెకండ్ శారీ సెకండ్ డిజైన్ చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఇది లంగా ఓనీకి లంగా అన్నమాట. లంగా అంతా ఏదో పిస్తా గ్రీన్ టైప్ వచ్చింది. అండ్ బార్డర్ ఏమో ఇలా వచ్చింది. ఇంకా వీళ్ళు హాఫ్ జాకెట్ తీసుకుంటున్నారు. పాప జాబ్ చేసే అమ్మాయి. ఇలాగ ఈ ప్యాటర్న్లో భలే కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు ఉంది ఫ్రెండ్స్. ఇలాగ ఇలా కార్డు వచ్చి ఫ్లవర్ చూడండి ఎంత బాగా సెట్ అయిందో. చాలా బాగుంది కదా డిజైన్. కరెక్ట్ మ్యాచింగ్ కూడా వచ్చి అయింది. సిల్వరు పిస్తా గ్రీన్ కాంబినేషన్లో వేశాను. అసలు ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో మీరే చూడండి కదా. భలే చక్కగా మ్యాచింగ్ అయింది. చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా నైస్గా ఉంది. ఈ బుట్టీస్ కూడా డిజైన్లో వచ్చిన బుట్టీస్ చూడండి ఎంత బాగున్నాయో. పువ్వు కూడా చాలా బాగుంది. ఇది ఫ్రంట్ చక్కగా నెక్ కూడా కట్ వర్క్ వచ్చింది. ఇది మొత్తం 3-4 కలర్స్తో మనం వేసుకోవచ్చు. బట్ వీళ్ళ లంగాలో 2 కలర్సే ఉన్నాయి కాబట్టి నేను ఇంకా 2 కలర్స్తో రానిచ్చారనమాట. హ్యాండ్ కూడా చాలా బాగుంది. నేను హ్యాండ్ తీయలేదు. ఈ హ్యాండ్ అయిపోయినప్పుడు కస్టమర్స్ ఉన్నారు, ఇంక అందుకని కుదరలేదు. చూడండి ఎంత బాగుందో. హ్యాండ్కి కూడా డిఫరెంట్గా వచ్చింది కట్ వర్క్ కూడా. ఎప్పుడు ఇలా వస్తుంది కదా, ఇది కొంచెం డిఫరెంట్గా బాగుంది. ఇది కూడా ట్రెండీగా ఉంది. హ్యాండ్ కూడా చూడండి నైస్గా ఉంది. మీకు ఇంత హ్యాండ్ వద్దనుకుంటే ఈ హ్యాండ్ ఇలా బార్డర్ కూడా ఇచ్చారు. 2 మోడల్స్ ఇచ్చారు. ఎల్బో హ్యాండ్ ఇచ్చారు, ఇలా బార్డర్గా ఇచ్చి పైన బుట్టీస్ వేసుకోవచ్చు, లేకపోతే బార్డర్గా ఇచ్చి పైన లైన్స్ వేసుకోవచ్చు. ఇంకా మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఎంత నీట్గా ఉందో చూడండి. అదొక హ్యాండ్ బాగుంది కదా. వీళ్ళు మొత్తం 3 ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది థర్డ్ అనమాట. ముందు 2 శారీస్, ఇది ఏమో లంగా ఓనీకి బ్లౌజ్ అనమాట, హాఫ్ బ్లౌజ్. బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము.
ఫ్రెండ్స్ నెక్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ చూద్దాము. చూడండి సేమ్ డిజైన్ ఇచ్చాను, చాలా గ్రాండ్గా ఉంది. ఆ లంగాకు వచ్చిన పెటల్స్ కూడా అదో టైపుగా ఉన్నాయి కదా ఫ్లవర్స్, అదే టైపుగా వచ్చింది. అసలు నేను వేసింది కూడా చూడండి అసలు ఎంత నీట్ ఫినిషింగ్గా ఉందో. మొత్తం ఇంకా సిల్వర్ రానిచ్చాను ఫ్రెండ్స్, లైట్గా లంగా కలర్ రానిచ్చాను, అది లైట్ పిస్తా గ్రీను. చూడండి లంగాకు ఏ షేప్ అయితే వచ్చిందో అదే షేప్తో రానిచ్చాను పువ్వు. చాలా బాగుంది కదా.
9.5 ఇంచెస్ వాళ్ళది హ్యాండ్, అందుకని నేను సేమ్ 9.5 ఇంచెస్తో నేను మెజర్మెంట్ పెట్టాను. వీటికి ఇంకా కుందన్స్ పెట్టాలి ఫ్రెండ్స్. కింద కూడా కట్ వర్క్ వచ్చింది, నీట్ ఫినిషింగ్తో రానిచ్చాను. కుందన్స్ పెడితే ఓవరాల్గా మళ్ళీ లుక్ అనేది ఇంకొంచెం మనకి ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, ఫ్లవర్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లోని సేమ్ రానిచ్చాను. బాగుంది కదా. ఇట్లాంటి లేటెస్ట్ డిజైన్స్ కోసం, ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ కోసం తప్పకుండా నా ఛానల్ని వాచ్ చేయండి. మధ్య మధ్యలో యాడ్స్ వస్తున్నా కూడా స్కిప్ చేయకుండా ఆ యాడ్ కూడా చూసి నా ఛానల్ని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends.